హలో అండి, ఆ, నమస్తే ఎవ్రీవన్ వన్స్ అగైన్. ఇవాళ ఈ వీడియో దీనికి కారణం ఒకటే ఏంటి అంటే మనము Riky liquid detergent Riky cleaning products అనేది franchise all over A P, Telangana, Hyderabad మొత్తం ఇస్తున్నామండి. ఆల్రెడీ ఫైవ్ ఫ్రాంచైజీస్ ఓపెన్ అయినాయి. మనకు నర్సారావుపేట ఓపెన్ అయింది, ఆ, ఖమ్మం కమింగ్ వెనస్డే ఓపెన్ అవుతుంది, అలాగే అనంతపూర్, కడప, then Chittoor, Tirupati ఇవన్నీ కూడా అయ్యాయి. ఇప్పుడు నెక్స్ట్ ఎక్కడెక్కడ ఓపెన్ ఉన్నాయి ఫ్రాంచైజీస్ అని తెలుసుకోవాలంటే ఒక్కసారి కింద ఇచ్చిన నంబర్కి కాల్ చేయండి. సో చాలామందికి ఒక డౌట్ ఉంటుందండి, business ఇది ఎలా ఉంటుంది, మాకు ఏం తెలియదు కదా, కొత్తగా మార్కెట్లోకి ఎలాగా. సార్ business అనేది గ్రోయింగ్ business అండి. ఇది ప్రతిరోజు ప్రతి దగ్గర కావాల్సినవే. ఈ లిక్విడ్స్, క్లీనింగ్ ఐటమ్స్ లేనిది ఎక్కడ కూడా ఒక రోజు అనేది స్టార్ట్ కాదు. మీరు మీ ఇల్లు దగ్గరికి వెళ్ళి తీసుకొని schools, colleges, restaurants, hospitals, bars, so ప్రతి దగ్గర లిక్విడ్స్ అనేది అవసరం. మనము మన ఏరియాలో రిక్కీది ఫ్రాంచైజీ తీసుకొని ఒక చిన్న ఇండిపెండెంట్ హౌస్లో అక్కడికి వెళ్ళి మనం స్టార్ట్ చేసామనుకోండి, మనకు ఫస్ట్ థింగ్ సేల్ అనేది ఏంటి అంటే మనం ఒకవేళ ఓపెన్ చేసినప్పుడు మనం బయట ఫ్యాక్టరీ అవుట్లెట్ అని మనం బోర్డు పెట్టుకుంటాం. సో ఫ్యాక్టరీ అవుట్లెట్ అని బోర్డు పెట్టుకున్నప్పుడు మనం లోకల్గా ఒక వన్ మంత్ మార్కెటింగ్ చేయగలిగితే మనకున్న సరౌండింగ్లోనే దాదాపు ఒక వెయ్యి పదిహేను వందల కుటుంబాలు ఉంటాయి. సో దాంట్లో అందరికీ మనం వెళ్ళేసి, సార్ మాది ఇక్కడ ఫ్యాక్టరీ అవుట్లెట్ ఉంది, ఒక్కసారి మీరు విజిట్ చేయండి, బయటికన్నా తక్కువ ప్రైజెస్ ఉంటాయి, బెస్ట్ క్వాలిటీ ఉంటుంది అనేది ఒక్కసారి వాళ్ళు మన ఫ్యాక్టరీ దగ్గర వచ్చారనుకోండి, అక్కడికి వెళ్ళి మన business సేల్స్ స్టార్ట్ అవుతుంది. Then again మీ లోకల్గా ఉన్న హాస్పిటల్స్కి, స్కూల్స్కి మీరు సప్లై చేసుకోవచ్చు. సో దీనికి కావాల్సిన ట్రైనింగ్ ఫార్ములేషన్ ట్రైనింగ్ కంపెనీ ఇస్తుంది. Each and every product, even bottles, stickers, raw material, carton boxes, ఇవన్నీ కూడా కంపెనీయే మీకు ప్రొవైడ్ చేస్తుంది. Same time company support hundred percent ఉంటుంది. ఇప్పుడు చాలామంది అంటారు ఫ్రాంచైజీ అనగానే రాయల్టీ ఉంటుంది, సేల్ పైన మాకు ఇంత ఇవ్వాలి అనేది. సరే, ఇక్కడ జీరో రాయల్టీ అండి. జీరో రాయల్టీ అనే దాంతోనే మేము ఫ్రాంచైజీ అనేది ఇస్తున్నాము. సో ఫ్రాంచైజీ ఫీజు అనేది ఉంటుంది, ట్రైనింగ్ ఫీజు ఉంటుంది. అది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చినప్పుడు మేము చెప్తాము. వన్ అండ్ హాఫ్ ల్యాక్ అనేది ఫ్రాంచైజీ ఫీజు ఉంటుంది. ఫీజు అంటే దీంట్లోనే మనకు products, material, stickers, raw material, దీనికి కావాల్సిన ఒక చిన్న మిషనరీ ఇదంతా కూడా వస్తుంది. జస్ట్ మీరు ఒక ఇండిపెండెంట్ హౌస్ తీసుకొని అక్కడ సెటప్ చేసుకొని business అనేది అక్కడికి వెళ్ళి స్టార్ట్ చేయొచ్చు. సో ఇది మన లిక్విడ్ డిటర్జెంట్ రీఫిల్ ప్యాక్ అండి. సో బాటిల్కి దీనికి ఏంటి అంటే ప్రైస్ వేరియేషన్ ఉంటుంది. సో బాటిల్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది, దీని కాస్ట్ తక్కువ ఉంటుంది. సో ఈ పౌచెస్ కూడా మేము ఏంటి అంటే ఫ్రాంచైజీ వాళ్ళకి సప్లై చేస్తాం, ఇక్కడ నుండే ఇక్కడికి వెళ్ళి పంపిస్తాం బల్క్గా. ఇప్పుడు అక్కడ చేయాలంటే మళ్ళీ వాళ్ళకి మిషనరీ కావాలి, మళ్ళీ ఏమంటారు ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ అయిపోతుంది. సో ఇక్కడే మిషన్ ఉన్నారు కాబట్టి ఇక్కడికి వెళ్ళి స్టార్ట్ చేస్తాం. అక్కడ మనకు పౌచెస్ డిమాండ్ ఎక్కువ ఉన్నది ఏ ఫ్రాంచైజీలో, ఆ డిమాండ్కి తగ్గట్టు లైక్ రోజుకి ఒక థౌజండ్ పౌచెస్ మేము అమ్మగలుగుతున్నాం సార్ అన్నప్పుడు కంపెనీ అక్కడ మిషన్ పెడుతుంది. మళ్ళీ వాళ్ళు ఇన్వెస్ట్ చేసే అవసరం ఉండదు, కంపెనీ అక్కడ మిషన్ పెట్టేసి అక్కడికి వెళ్ళి సప్లై అనేది మనం స్టార్ట్ చేస్తాం. సో మా కంపెనీ హైదరాబాద్లో ఉందండి. అది అడ్రస్ వచ్చేసి సైనిక్పురి. సైనిక్పురిలో నా ఒక్కసారి ఫోన్ చేశారనుకోండి, నా లైవ్ లొకేషన్, కరెంట్ లొకేషన్ పెడతాను. ఒక్కసారి రండి కంపెనీకి వచ్చి చూడండి, ప్రొడక్ట్స్ చూడండి, ఒక ప్రొడక్ట్ తీసుకెళ్ళి యూజ్ చేయండి. యూజ్ చేసినాక మీకు అర్థమైనాకనే ఫ్రాంచైజీ తీసుకుంటారా లేకపోతే జస్ట్ మెటీరియల్ తీసుకొని సేల్ చేసుకుంటారా అనేది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది సార్.